హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగులకు గుడ్ న్యూస్, 8వ వేతన సంఘం అమలుపై కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 8వ వేతన సంఘం తాజా వార్తలు. దేశంలోనే కేంద్ర ఉద్యోగులందరికీ ఒక పెద్ద మరియు ఓదార్పుకరమైన వార్త వెలువడింది. ఈ వార్త 8వ వేతన సంఘం అమలు తేదీకి సంబంధించినది. గత నెల జనవరిలో 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమోదం తెలిపారు. కాబట్టి దాని అమలు ఎప్పుడు అమల్లోకి వస్తుందో చూడటానికి ఉద్యోగులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఒక ముఖ్యమైన నవీకరణ వెలుగులోకి వచ్చింది. ఇక ఈ తేదీ నుండి కేంద్ర ఉద్యోగులకు 8వ జీతం అమలు చేయబడుతుందని భావిస్తున్నారు. ఇక ఆ అప్డేట్ ఏమిటో ఖచ్చితంగా తెలుసుకుందాము. ఇక గత నెల జనవరిలో 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమోదం తెలిపారు. 8వ వేతన సంఘం ప్రకారం కేంద్ర ఉద్యోగుల జీతాలు 2.86 ఫిట్మెంట్ కారకం ప్రకారం పెరుగుతాయి. 8వ వేతన సంఘం ఏర్పాటు ప్రకటన వచ్చినప్పటి నుండి దేశంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు దాని అమలు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక గతంలో కేంద్ర ప్రభుత్వం జనవరి 1, 2026 నుండి 8వ వేతన సంఘాన్ని అమలు చేయవచ్చని నివేదికలు వచ్చాయి. కానీ ఇప్పుడు దీనికి సంబంధించి ఒక పెద్ద అప్డేట్ అయితే వస్తుంది. ఇక 8వ వేతన సంఘం గురించి నిపుణులు ఏం చెప్పారో తెలుసుకుందాము. 8వ వేతన సంఘం అమలుకు సంబంధించి కొంతమంది నిపుణులు ముఖ్యమైన సమాచారాన్ని అందించారు. జనవరి 1, 2026 నుండి 8వ వేతన సంఘాన్ని అమలు చేయటం చాలా కష్టం. ఇక దీని అర్థం దాని అమల్లో కొంత ఆలస్యం కావచ్చు. అయితే 8వ వేతన సంఘాన్ని అమలు చేయడానికి ప్రభుత్వానికి తగినంత సమయం ఉందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అంటున్నారు. ఎందుకంటే అది ఒక సంవత్సరం క్రితం ప్రకటించబడింది. కానీ 8వ వేతన సంఘం నిబంధనలను ప్రభుత్వం ఇంకా ప్రకటించకపోవటం గమనించదగ్గ విషయం. అటువంటి పరిస్థితుల్లో 8వ వేతన సంఘం జనవరి 1, 2026 నుండి అమల్లోకి వస్తుందా లేదా అనే దానిపై గందరగోళం ఉంది. ఇక సమాచారం కోసం కమిషన్ ఏర్పాటుకు ముందు కేంద్ర మంత్రివర్గం దాని నిబంధనను ఆమోదించాల్సి ఉంటుందని మేము మీకు చెప్తున్నాము. ఇక దీని తర్వాత మాత్రమే కమిషన్ ఈ విషయంపై సిబ్బంది మరియు శిక్షణ శాఖ మరియు రక్షణ మంత్రిత్వ శాఖ అభిప్రాయాన్ని కోరుతుంది. నివేదికల ప్రకారం సిఫార్సులు అమలు కావటానికి కొంత సమయం పట్టవచ్చు, కానీ దాని ప్రక్రియ త్వరలో ప్రారంభమవుతుంది. ఇక ప్రతి 10 సంవత్సరాలకు ఒక్కసారి జీతాల పెంపు నిర్ణయించబడుతుంది. భారతదేశంలో మొదటి వేతన కమిషన్ 1946లో స్థాపించబడింది. దీని తర్వాత ఇప్పటి వరకు 7వ వేతన సంఘాల సిఫార్సులు అమలు చేయబడ్డాయి. ప్రతి 10 సంవత్సరాలకు ఒక కొత్త వేతన సంఘం అమలు చేయబడుతుంది. 7వ వేతన సంఘం పదవీ కాలం 2026లో ముగియనుంది. కాబట్టి 8వ వేతన సంఘం ప్రక్రియ ఈ సంవత్సరం నుండి ప్రారంభించబడుతుంది. తద్వారా ఇది వచ్చే ఏడాది నుండి అమలు చేయబడుతుంది. కేంద్ర ఉద్యోగుల జీతాలు ఎలా పెరుగుతాయో తెలుసుకుందాము.
8వ వేతన సంఘం సిఫార్సుల అమలు ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతన నిర్మాణంలో పెద్ద మార్పులకు దారితీయవచ్చని ప్రభుత్వం సూచించింది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.8గా నిర్ణయించినట్లయితే కేంద్ర ఉద్యోగుల కనీస ప్రాథమిక జీతం 18,000 నుండి దాదాపు 37,440కి పెరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ 9,000 నుండి 18,720కి పెరగవచ్చు. అదే సమయంలో ఫిట్మెంట్ కారకం 2.86గా మారితే జీతం దాదాపు 186% పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో కనీస వేతనం 51,480కి మరియు పెన్షన్ 25,740కి పెరగవచ్చు.